హలో అందరికీ, ఇవాళ నేను అమ్మ దగ్గరికి వచ్చాను. సో అమ్మ నాకు డిన్నర్లో ఏం చేస్తుందో చూపిస్తానండి మీకు. జొన్న రొట్టె, నాటుకోడి పులుసు. సో జొన్న రొట్టెకి నాటుకోడి పులుసు అంటే ఎంత టేస్టీగా ఉంటుందో అది మీరు గెస్ చేయగలరు కదా. సో రండి, నేను మీకు అమ్మ చేసే రొట్టెని చూపిస్తాను. జొన్న రొట్టెకి వేడి నీళ్ళు కావాలి కదా, సో వేడి నీళ్ళు పెట్టేసింది అమ్మ గ్యాస్ మీద. పిండి కూడా తీసుకుంది. సో జొన్న రొట్టెకి వేడి నీళ్ళే కావాలంట. ఉడకాలా వాటరు అట్లేనా?
హ్మ్. హ్మ్. కొంచెం ఉడకాలి.
ఓకే, బాయిల్ అవ్వాలి అయితే వాటరు, నులివెచ్చనగా ఉండకూడదు, ఫుల్గా ఉడకాలి.
హ్మ్. అవును.
ఓ నీళ్ళు పొగలు కక్కుతున్నాయి చూడండి. అంటే జొన్న రొట్టె స్మూత్గా రావాలంటే, చినగకుండా రావాలంటే ఇంత హాట్ వాటర్ని యూజ్ చేయాలని నాకు ఇప్పుడే తెలిసింది. అందుకే అనుకుంటా నేను రొట్టెలు చేస్తే పక్కనంతా చీలిపోతాయి. సో ఎట్లయినా అమ్మ అమ్మే కదండి, అమ్మ తర్వాతే ఏదైనా. సో ఇవ ఇట్లా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో చల్ల వాటర్ వేసుకుంటావా లేకుంటే అవే వాటర్ వేసుకుంటావమ్మా?
సల్లే కలుపుకోవచ్చు.
కొంచెము చల్ల వాటరు.
కొంచెం.
ఓకే, చేతు కాలుతాయేమో జాగ్రత్తగా కలపమ్మా, చల్ల వాటర్ కదా.
హ్మ్. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
అంటే మొత్తం ముద్దంతా ఒకేసారి కలిపి పెట్టేసుకుంటావా, కొద్ది కొద్ది కలుపుకుంటావా?
మొత్తం కలిపి పెడతా.
సరే. మా అమ్మ రొట్టెలు ఎంత బాగా చేస్తుందంటే పల్చగా వస్తాయండి. వేరే వాళ్ళ రొట్టెలు తిన్నాను నేను, చాలా లావుగా ఉంటాయి. కానీ మా అమ్మ స్పెషల్ ఏంటంటే చాలా పతలాగా ఉంటాయి రొట్టెలు, అంత బాగా చేస్తుంది. తర్వాత పతలాగా వచ్చినా కూడా బాగా పొంగుతాయి కూడా. మీరు చూస్తారు కదా ఇప్పుడు. ఎక్కడ నేర్చుకున్నావు అమ్మా రొట్టెలు చేసేది?
అట్లా ట్రై చేసిన.
నేను ఎంత ట్రై చేస్తున్నా ఇప్పటికీ చినిగిపోతున్నాయి రొట్టెలు, అస్సలు రానే రావు. మా ఆయన తింటుండే, నేను చేసే రొట్టెలు మా ఆయన తింటే ఒకటే కమెంట్ ఏంటంటే, ఎందుకు రొట్టెలు అమ్మ చేస్తే రౌండ్గా ఎక్కడ చీలకుండా వస్తాయి కదా, మరి నువ్వు చేస్తే ఎందుకు పక్కనంతా భూకంపమే అంటాడు.
అంటే ఆ రేంజ్ చీలిపోతాయి అనమాట. ఒక్క రొట్టె కూడా సరిగ్గా రాదు. రౌండ్గా అయితే వస్తాయి కానీ బాగా చీలిపోతాయి. అక్కడక్కడ నేను ప్లాస్టర్తో అతికిచ్చినట్టుగా అక్కడక్కడ అన్నీ అతికిచ్చి నేను రొట్టె కాల్చుకుంటాను అనమాట. సో రొట్టెకి పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని మనము చపాతీ పిండిలాగా నానబెట్టుకోవాలా, వెంటనే చేసుకోవచ్చామా?
వెంటనే చేసేది.
చేసుకోవచ్చు. ఓకే ఓకే, రెడీ అయిపోయింది. రొట్టె ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మా ఇంకా చేయడమే కదా, వెయిట్ చేసే అవసరం లేదు. ఆ నీళ్ళు ఎందుకు?
చెయ్యి అద్దుకుండేకి.
ఓకే, బట్ట పెట్టుకుంటావు కదా ఒకటి. ఓకే ఓకే, పలక రెడీ, రొట్టె చేసుకోవడానికి ముద్ద రెడీ. ఇప్పుడు నీ మైండ్లో ఎవరి మీదన్నా కోపం ఉంటే వాళ్ళని గుర్తు చేసుకొని దబా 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 బాధేయడమే. రొట్టె పేరు చెప్పుకొని వాళ్ళని బాధినట్టు బాధడం అనమాట. చిన్న ముద్ద తీసుకొని దాన్ని మళ్ళీ ఇట్లా బాగా సాఫ్ట్గా పిసుకోవాలి కదా, బాగా పిసకాలి. పొట్టి పిండి చల్లుకొని రొట్టెలు చేసేది. రొట్టెలు టేస్ట్ ఎక్కువ కానీ పని కూడా అంతే. చపాతీలాగా ఈజీ కాదు, ఎవరైనా చేయొచ్చు అనుకోవచ్చు కానీ అందరి వల్ల కాదు రొట్టె చేయడము, కష్టమైన పని. ఇప్పుడు చూడండి మా అమ్మ ఎట్లా చేస్తుందో. ఎవరి మీద కోపం ఉందమ్మా నీకు? దబా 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 కొట్టేస్తున్నావు. సూపర్. ఇది ఒక ఆర్ట్ అండి, రొట్టె చేయడం ఒక ఆర్టే. వావ్, చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో అమ్మ రొట్టె. ఇంకా పెద్దగా వస్తుంది, పతలాగా వస్తుంది రొట్టె కూడా, ఎక్కడ కూడా చినగకుండా ఎంత నీట్గా చేస్తుందంటే అమ్మ. జొన్న రొట్టె, జొన్న రొట్టె. వావ్. ఇప్పుడు దీని మీద వాటర్ వేయాలన్నమాట. ఈ జొన్న రొట్టెకి ఏ బాజీ అంటే, బాజీ అంటే ఏ కర్రీ అయినా బాగుంటుంది, ఏ కూరగాయ అయినా బాగుంటుంది. చపాతీకి కొన్ని బాజీసే సూట్ అవుతాయి, అన్నీ సూట్ అవ్వవు. కానీ ఈ రొట్టెకి ఏ కూరగాయ అయినా బాగుంటుంది. అరుగుదల ఎక్కువ రొట్టె. సన్నగా అవ్వాలనుకునే వాళ్ళు రొట్టె నేర్చుకోండి, చేసుకోండి, తినేయండి.
చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి కలర్ చూడండి, షేప్ చూడండి, ఎక్కడ కూడా చినగకుండా రొట్టె ఎట్లా వచ్చిందో చూడండి మీరు. అమ్మ రొట్టె చేయడము కర్ణాటకలో నేర్చుకుంది, కానీ నాకు తెలిసి కర్ణా కన్నడ వాళ్ళు కూడా ఇట్లా చేయరనుకుంటా, అంత బాగా చేసింది రొట్టె. చూడండి ఎంత బాగా తిప్పుతుందో. అబ్బా డాన్స్ చేసినట్టు ఉంది రొట్టె ముద్ద. ఎంత బాగా తిరుగుతుంది మా. నేను చేస్తే రొట్టె అతుక్కుంటుంది మా కింద. ఎందుకని ఎందుకని అట్లా? నిజంగా అతుక్కుంటుంది, తిరగనే తిరగదు అసలు. భలే చేస్తున్నామా. ఎక్కడన్నా చీలితే అక్కడ అట్లా అట్లా సెట్ చేసేస్తుంది మా అమ్మ. ఉబ్బాలి ఇప్పుడు, ఉబ్బవే రొట్టె. ఉబ్బని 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 బట్టతో ఇట్లా అంటే ఉబ్బుతుందేమో కదా.
చాలా మస్తుగా ఉబ్బింది. బాగా కాసుకోవాలి.
ఇట్లా చూపి ఒకసారి రొట్టెని మా ప్రేక్షకులకి చూపి ఇట్లా. అబ్బా సూపర్, అబ్బా సూపర్.
పదా పరి మనం స్టార్ట్ చేద్దాం.
అందరూ సలాకుతో తిప్పుతారు, మా అమ్మ రొట్టె ముద్ద తీసుకొని రొట్టెని తిప్పుతుంది. Variety mummy, variety trick. నాటుకోడి చికెన్
నాటుకోడి ఎక్కడ నుంచి?
ఇద్దో ఇక్కడ నుంచి అమ్మమ్మ చేసింది కదా.
అవునా?
ఇప్పుడు చూడండి అమ్మ చేసిన రొట్టెలు సూపర్ కదండి. ఇప్పుడు నేను తినేస్తా.
తీసుకున్నావు రొట్టె?
చూడండి ఫ్రెండ్స్, జొన్న రొట్టె. అదేవిధంగా ఇక్కడ నాటుకోడి చికెన్ తీసుకున్నాను. ఇది ఈ రెండిటికి ఉన్న కాంబినేషను ఆహా, తినేస్తున్నాను. ఎట్లయినా అమ్మ చేసిన వంట సూపరే కదా.
రొట్టెకి నాటుకోడికి సూపర్ కాంబినేషన్ అండి. నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను. మీకు కూడా నోట్లో నీరూరుతున్నాయి కదా, మరి ఎందుకు ఆలస్యము, చేసుకోండి మీరు కూడా. చూపించాను కదా రొట్టె ఎలా చేయాలో అనేసి, చాలా ఈజీ అండి. నాకైతే రాలేదు, కష్టపడుతున్నాను నేర్చుకోవడానికి, కానీ ఇంకా నాకు రా నీట్గా రాలేదు. మరి ఇంకా నేను ట్రై చేస్తాను, నేర్చుకుంటాను. మరి మీరు కూడా నేర్చుకోండి. రొట్టె చేసే విధానాన్ని చూపించాను కదా, అది కూడా అమ్మతో చేయించాను రొట్టెని, నాకు రాదు కాబట్టి. మరి అమ్మ చేసిన రొట్టె మీకు కనుక నచ్చినట్లయితే మరి అమ్మకు ఒక లైక్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోద్దండి friends. Thank you for watching.
నేనైతే తినేస్తాను, మరి మీరు కూడా చేసుకుంటారా రొట్టెలు? కమెంట్లో తెలపండి. బాయ్ అండి.